Hello guys, welcome back to my channel. So guys చూడొచ్చు, ఈవినింగ్ టైం ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది. ఈ టైంలో సన్సెట్ ఎలా ఉందో చూడొచ్చు గాయ్స్. అసలు లిటరల్లీ ఎంత బ్యూటిఫుల్ ఉంది గాయ్స్. ఈవినింగ్ టైంలో మొత్తం సూర్యుడు ఎలా వెళ్తున్నాడు మబ్బుల నుంచి వెళ్ళి, అసలు బ్యూటిఫుల్ ఉంది గాయ్స్. ఇక్కడ ఈ వ్యూ పాయింట్ అయితే అసలు మా విలేజ్ అంతా కవర్ చేసి మొత్తం ఒకే ఫ్రేమ్లో తీస్తే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది. కాకపోతే నేను డౌన్లో ఉన్నా కాబట్టి మొత్తం కవర్ చేయలేకపోతున్నా. కానీ లిటరల్లీ గాయ్స్ చూడడానికి చాలా బ్యూటిఫుల్ ఉంది, చూడొచ్చు మీరే. నా కెమెరా అంతా మంచిగా ఏం లేదు, కాకపోతే రియల్గా ఇట్లా బయటకు వచ్చి చూస్తే మాత్రం బ్యూటిఫుల్ ఉంటుంది గైస్. ఈవినింగ్ టైంలో ఎట్లా ఉంటుంది వెదర్, చాలా బాగుంటుంది పల్లెటూరులో అయితే మ్యాక్సిమం. ఇది వచ్చేసి సమ్మర్ సీజన్. ఇంతకు ముందే కొంచెం చినుకులు పడ్డాయి, రెయిన్ సీజన్ కాకపోయినా. కాకపోతే వర్షం వచ్చి ఉంటే బాగుండు గాయ్స్, ఎందుకంటే మొత్తం ఎండ ఎక్కువ ఉంటుంది. మాది ముందే ఆదిలాబాద్ డిస్టిక్ కాబట్టి సమ్మర్లో ఘోరంగా ఎండ ఉంటుంది. ఈ టైంలో కనుక వర్షం వస్తే వెదర్ అంతా కూల్ అవుతుంది, మస్తు ఉంటుంది గాయ్స్. చూడొచ్చు వెదర్ ఎట్లా చేంజ్ అయిందో. మెల్లమెల్లగా సూర్యుడు ఇంకా ఇంకా బయటికి వెళ్తూ ఉంటే షైనింగ్ ఇంకా పెరుగుతున్నది గైస్, మస్తున్నది అసలు. ఈ ఫీలే వేరున్నది ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తే వ్యూ పాయింట్ చూడొచ్చు మీరే ఎంత బ్యూటిఫుల్ ఉందో. చూడండి గాయ్స్, ఆ రోడ్డుకి అవతల సైడు చూడండి గాయ్స్, మోర్ షైనింగ్ వెదర్ అయితే మొత్తం వెదర్ చేంజ్ అయింది ఒక దెబ్బలో. ఆకాశం అంతా మొత్తం అసలు ఈ వెదర్ని ఇలానే చూడాలి అనిపిస్తూ ఉంటుంది, ఇలానే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తూ ఉంటుంది గైస్ ఇలాంటి వెదర్ ఉంటే. మోర్ బ్యూటిఫుల్ చూడొచ్చు. ఇప్పుడు వెహికల్ వస్తుంది, అగ్గో ఘోరంగా ఉంది అసలు. నేను వీడియో తీసేది ఫోన్లో, అందుకని అంత బాగా ఏం వస్తలేదు. కాకపోతే చాలా బాగుంది గైస్ వెదర్ అయితే, చూడొచ్చు మీరే. సైనింగ్ ఘోరం అసలు.